సినిమాల్లో రాణించాలంటే కేవలం టాలెంట్ మాత్రమే ఉంటే సరిపోదు, ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలి. ఈ సూత్రాన్ని చాలామంది ఆర్టిస్టులు నమ్ముతారు. అవనీత్ కౌర్ మోడల్గా తన కెరీర్ని మొదలుపెట్టి డాన్సర్ అయింది. ఆ తర్వాత నటిగా మారింది. టూ థౌజండ్ ఫోర్టీన్లో రిలీజ్ అయిన మర్దాని సినిమా ద్వారా స్క్రీన్ ఎంట్రీ ఇచ్చింది అవనీత్. టీవీ షోస్తో కూడా ఫేమ్ సంపాదించుకుంది. తను చేసే సినిమాలను సోషల్ మీడియాలో తెగ ప్రమోట్ చేసుకుంటుంది ఈ నటి. కానీ అనుకున్నంత ఫేమ్ మాత్రం ఈమెకు రాలేదు. కట్ చేస్తే ఇప్పుడు అవనీత్ కౌర్ లైఫే మారిపోయింది. ఇప్పుడు ఈమె కోసం ప్రొడ్యూసర్లు క్యూ కడుతున్నారు. ఫిలిం మేకర్స్ ఆఫర్ల మీద ఆఫర్లు ఇస్తున్నారు. అందుకు కారణం కేవలం అదృష్టమే. ఇన్స్టాగ్రామ్లో అవనీత్ కౌర్ ఫోటోకి పొరపాటున విరాట్ కోహ్లీ లైక్ కొట్టడంతో మొత్తం మారిపోయింది. ఈ ఒక్క లైక్ అవనీత్ కౌర్ జీవితాన్ని మార్చేసింది. ఒక్క దెబ్బతో కెరీర్ టర్న్ అయిపోయింది. ఒక్క లైక్కి ఇంత పవర్ ఉంటుందా అని చాలామందికి ఆశ్చర్యపోయారు. మరి ఆ లైక్ కొట్టింది ఎవరు? విరాట్ కోహ్లీ. కాబట్టే అవనీత్ జీవితం ఒక్కసారిగా మారిపోయింది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఉంది. విరాట్ కోహ్లీ పొరపాటున లైక్ కొట్టాడట. ఆ విషయాన్ని విరాట్ చెప్పేశాడు కూడా. అప్పటికే అవనీత్కి రావాల్సిన క్రేజ్ వచ్చేసింది. కొన్ని రోజుల్లోనే అమాంతం ఎక్కడికో వెళ్ళిపోయింది. సినిమాలు మాత్రమే కాదు, వెబ్ సిరీస్లో కూడా ఆఫర్లు వస్తున్నాయి. తక్కువ సమయంలోనే అవనీత్ కౌర్ ఏకంగా రెండు మిలియన్ల లైక్లను దక్కించుకుంది. సినిమాలు, యాడ్స్తో ఫుల్ బిజీగా మారింది. దేశంలోనే పాపులర్ సోషల్ మీడియా సెలబ్రిటీల జాబితాలో చేరిపోయింది అవనీత్ కౌర్. ప్రస్తుతం ఈమె బాలీవుడ్ స్టార్ హీరోయిన్స్కి సమాంతరంగా సోషల్ మీడియా ద్వారా బ్రాండ్ ప్రమోషన్స్ చేస్తుంది. అంతేకాకుండా ఆమెకు కొన్ని కంపెనీల నుంచి ఫ్యాన్సీ ఆఫర్స్ కూడా వస్తున్నాయని సమాచారం. చిన్న వయసులోనే పెద్దవారితో పోటీకి నిలవడం ద్వారా అవనీత్పై పెద్ద చర్చ నడుస్తుంది. ప్రస్తుతం ఈమె నటించిన లవ్ ఇన్ వియత్నాం సినిమా విడుదలకు రెడీ అవుతుంది. ఆ సినిమా ప్రమోషన్లో అవనీత్ కౌర్ మాట్లాడుతూ తన ఫోటోకు కోహ్లీ లైక్ కొట్టడం, ఆ తర్వాత తన కెరీర్ మారిపోవడంపై స్పందిస్తూ సంతోషం వ్యక్తం చేసింది.